శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శాస్త్ర సాంకేతిక రంగం పురోగమిస్తున్నటువంటి ఈ దశలో కొత్త కొత్త పోకడలు చోటు చేసుకుంటున్నాయి. అందులో భాగంగానే నేడు భవిష్యత్తుని సమూలంగా మార్చగల ఒక విప్లవాత్మకమైనటువంటి సాంకేతికత అందుబాటులోకి వస్తుంది. అదే క్వాంటం కంప్యూటింగ్. దీని గురించి ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ క్వాంటం కంప్యూటింగ్ మీద ఒక వ్యాలీ, అంటే ఆంధ్రప్రదేశ్కి అడ్డాగా, క్వాంటం కంప్యూటింగ్కి అడ్డాగా మార్చబోతున్న తరుణంలో దాని గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఈ క్వాంటం కంప్యూటింగ్ అనేది భవిష్యత్తును మార్చగల ఒక విప్లవాత్మకమైన సాంకేతికత. మన సాధారణ కంప్యూటర్ల కంటే ఇది చాలా భిన్నంగా ఉంటుంది. క్వాంటం ఫిజిక్స్ సూత్రాలను ఉపయోగించి సంక్లిష్ట సమస్యలను పరిష్కరించడానికి ఇది తోడ్పడుతుంది. అసలు క్వాంటం కంప్యూటింగ్ అంటే ఏమిటి? అసలు ఆ పూర్వాపరాల్లోనికి వెళ్తే క్వాంటం కంప్యూటింగ్ అనేది క్వాంటం మెకానిక్స్ సూత్రాల మీద ఆధారపడి పనిచేస్తుంది. ఈ సూత్రాల మీద ఆధారపడి పనిచేసే ఒక కంప్యూటింగ్ విధానమే ఈ క్వాంటం కంప్యూటింగ్. మనం ప్రస్తుత కంప్యూటర్లు బిట్స్ అనే వాటిని ఉపయోగిస్తారు. అంటే ఈ బిట్స్ అనేవి జీరో కానీ ఒకటి కానీ అనే రెండు స్థితుల్లో మాత్రమే ఉంటాయి. అంటే జీరో ఉపయోగిస్తున్నప్పుడు ఒకటి కానీ, ఒకటిని ఉపయోగిస్తున్నప్పుడు జీరోని కానీ ఉపయోగించడానికి అవకాశం లేని పరిస్థితి ప్రస్తుతం ఉన్నటువంటి మన కంప్యూటర్ వ్యవస్థ. అయితే ఇవి రెండు స్థితుల్లో కూడా ఈ క్వాంటం కంప్యూటింగ్లో ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి. అంటే జీరో వన్ ఈ రెండింటిని కూడా ఒకేసారి ఉపయోగించి ఒకే సమయంలో పని చేయ చేయడానికి మాత్రమే ఉపయోగ ఉపయోగపడతాయి. అయితే క్వాంటం కంప్యూటర్లు క్యూబిట్స్ అనే వాటిని ఉపయోగిస్తాయి. ఈ క్యూబిట్స్ సున్నా ఒకటి లేదా సున్నా మరియు ఒకటి రెండింటిలో ఒకేసారి ఉండగలవు. సో ఈ స్థితిని సూపర్ పొజిషన్ అంటాం. క్వాంటం కంప్యూటింగ్లో సూపర్ పొజిషన్ అంటాం. అంటే మామూలు కంప్యూటర్లో ఉపయోగించే సున్నా కానీ ఒకటి కానీ ఉపయోగిస్తారు. కానీ ఇక్కడ ఈ క్వాంటం కంప్యూటింగ్లో సున్నా ఒకటి లేదా సున్నా మరియు ఒకటి రెండింటిని కూడా ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది ఇందులో. సో దీన్నే సూపర్ పొజిషన్ అంటాం. దీనివల్ల క్వాంటం కంప్యూటర్లో ఒకేసారి చాలా గణనలు చేయడానికి అవకాశం ఉంటుందండి. ఈ క్వాంటం కంప్యూటింగ్ ఎలా పనిచేస్తుందంటే క్వాంటం కంప్యూటర్లు రెండు ముఖ్యమైన క్వాంటం మెకానిక్స్ సూత్రాల మీద ఆధారపడి పనిచేస్తాయి. ఒకటి సూపర్ పొజిషన్, అంటే మనం ముందు చెప్పుకున్నది, అంటే ఒక క్యూబిట్ ఒకేసారి సున్నా మరియు ఒకటి అనే రెండు స్థితుల్లో కూడా ఉండే సామర్థ్యమే సూపర్ పొజిషన్. ఇది గణనల వేగాన్ని అసాధారణంగా పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇకపోతే రెండవది ఏంటంటే ఎంటాంగిల్మెంట్, అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ క్యూబిట్లు ఒకదానితోటి ఒకటి అనుసంధానించబడి అనుసంధానించబడి వాటి స్థితులు ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉండేటట్లు చేస్తుంది. ఈ క్యూబిట్ స్థితి మారితే దానితో ఎంటాంగిల్ అయిన క్యూబిట్ స్థితి కూడా తక్షణమే మరింత వేగంగా సమాచారాన్ని ప్రాసెస్ చేయగలుగుతుంది. ఈ సూత్రాల వల్ల క్వాంటం కంప్యూటర్లు సాధారణ కంప్యూటర్లకు సంవత్సరాలు పట్టే ఒక అంశాన్ని లేదా ఒక సమస్యను ఇవి ఈ క్వాంటం కంప్యూటర్లు కొన్ని నిమిషాల్లోనే పరిష్కరించడానికి అవకాశం ఏర్పడుతుందండి. ఈ క్వాంటం కంప్యూటింగ్ ఉపయోగాలు చూస్తే క్వాంటం కంప్యూటింగ్ అనేక రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకు ఔషధ పరిశోధన రంగం తీసుకుందాం. కొత్త మందులను వేగంగా కనుక్కోవడానికి కానీ అణువుల నిర్మాణాలను అనుకరించడానికి ఉపయోగపడుతుంది ఇది ఈ క్వాంటం కంప్యూటింగ్ అనేది. ఈ విధంగా మన ఔషధ రంగంలో విశేషమైన మార్పులు, చాలా వేగవంతమైనటువంటి మార్పులకు లోనై తద్వారా ఒక దాన్ని ఏమంటారంటే ఒక స్పష్టమైన అంటే స్వచ్ఛమైన స్థిరత్వంతో కూడినటువంటి పరిశోధనలు జరగడానికి అవకాశం జరుగుతుందండి ఔషధ రంగంలో. ఇప్పుడు రెండవది ఏంటంటే ఆర్థిక వ్యవస్థ. ఇప్పుడు మన మార్కెట్ రంగాన్ని తీసుకుంటే విశ్లేషించడానికి, సంక్లిష్టమైన సమస్యలను పరిష్కరించడానికి ఇది చాలా దోహదపడుతుంది. అంటే ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్లను తెలుసుకోవడం, తక్షణం వాటికి పరిష్కార మార్గాలను వెతకడం ఈ ఈ క్వాంటం కంప్యూటింగ్లో చాలా సులువు అయిపోతుంది. అంటే చాలా వేగవంతమైనటువంటి ఆర్థిక పురోగమనానికి కూడా ఇది చాలా తోడ్పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత ఏంటంటే మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి పోకడల్లో ఏఐ ఒకటి ఉంది, అంటే కృత్రిమ మేధస్సు అంటాం దీన్ని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాం. మెషిన్ లెర్నింగ్ సామర్థ్యాలను అంటే ఈ ఈ ఏఐ టూల్స్ వచ్చిన తర్వాత ఈ మెషిన్ లెర్నింగ్ సామర్థ్యాలను విపరీతంగా పెంచడానికి అవకాశం ఉంటుంది. దేనివల్ల? ఈ క్వాంటం కంప్యూటింగ్ వల్ల. సో అంటే మరింత లోతైనటువంటి విశ్లేషణ, చాలా అర్థవంతమైనటువంటి విశ్లేషణ జరిగి తద్వారా మంచి ఫలితాలు రాబట్టడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఏంటంటే ప్రస్తుతం పరిస్థితుల్లో మనం సైబర్ క్రైమ్ విపరీతంగా పెరిగిపోతుంది. కొన్ని సందర్భాల్లో ఈ సైబర్ క్రైమ్ని పట్టుకోవడానికి కూడా ఆస్కారం లేనంత స్థితిలోకి ఈ క్రైమ్ అనేది పెరుగుతుంది. సో ఎప్పుడైతే ఇది ఈ క్వాంటం కంప్యూటింగ్ అనేది మనం ఇంకా నిర్మాణ దశలోనే ఉన్నాం, ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నాం. దీని స్థితి ఊపందుకుంటే ఈ సైబర్ సెక్యూరిటీ చాలా ఈజీ అయిపోతుందండి. అంటే సైబర్ క్రైమ్ అనేది పూర్తిగా నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది ఈ క్వాంటం కంప్యూటింగ్లో. అంటే ఏ సిస్టంలో ఉన్నటువంటి ఆ ఆ లోటుపాట్లను తెలుసుకొని తద్వారా వెంటనే ఆ సైబర్ క్రైమ్ నేరాలు తగ్గించడానికి చాలా సులువైనటువంటి మార్గాలు ఏర్పడతాయి ఇందులో. అయితే దీంట్లో కొన్ని సవాళ్ళు కూడా లేకపోలేదు. క్వాం క్వాంటం కంప్యూటింగ్ ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. అయితే దీనిలో ముఖ్యంగా సున్నితత్వం, ఇది అంటే క్యూబిట్లు చాలా సున్నితమైనవండి. ఏంటా సున్నితం అంటే ఉష్ణోగ్రత కానీ శబ్దం కానీ ఏదైనా చిన్న కదలిక వచ్చినా ఈ క్వాంటం స్థితిలో చాలా మార్పులు మనం చోటు చేసుకుంటాయి. అంటే దీనినే ఈ క్వాంటం కంప్యూటింగ్ పరిభాషలో డికోహెరెన్స్ అని కూడా అంటారు. అలాగే ఇంకొక సవాళ్ళు ఏంటంటే నిర్మాణ వ్యయం. ఎందుకంటే ఈ క్వాంటం కంప్యూటర్లు నిర్మించడం నిర్వహించడం కానీ చాలా ఖరీదుతో కూడుకున్నటువంటి పని. దీనికి ప్రత్యేకమైన హార్డ్వేర్ కానీ అలాగే తక్కువ ఉష్ణోగ్రతలు, ఈ రెండు చాలా అవసరం. ప్రత్యేకమైన హార్డ్వేర్ హార్డ్వేర్ ఉండాలి, ప్లస్ తక్కువ ఉష్ణోగ్రత ఉండాలి. అంటే టెంపరేచర్, రూమ్ టెంపరేచర్ అనేది చాలా లోలో ఉండాలి. ఇది ఎప్పుడు కూడా దాన్ని చాలా దాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది లో టెంపరేచర్ అనేది. తర్వాత ఇంకొక సవాల్ ఏంటంటే సాధారణ వినియోగం. అంటే ప్రస్తుతం ఈ పరిశోధన దశలో ఉన్నాయి కాబట్టి కొన్ని మాత్రమే అందుబాటులో ఉంటాయి. సాధారణ వినియోగదారులకు ఇవి అంత సులువుగా తొందరగా అందుబాటులోకి రావడానికి చాలా సమయం పడుతుంది. మొత్తానికి ఈ క్వాంటం కంప్యూటింగ్ ఒక శక్తివంతమైన సాంకేతికత అని చెప్పొచ్చు. దీనిపై పరిశోధనలు వేగంగా జరుగుతున్నాయి. భవిష్యత్తులో ఇది మన ప్రపంచాన్ని చాలా ప్రభావితం చేస్తుందని చెప్పవచ్చు. ఎన్నో రంగాల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు మనం పైన సూచించుకున్నట్లుగా ఆర్థిక వ్యవస్థలో కానీ, నా తర్వాత ఈ ఔషధ రంగంలో కానీ, లేదా చాలా విషయాల్లో ప్రతి దాంట్లో కూడా దీన్ని చొప్పించి అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. తర్వాత మరొక కొత్త అంశంతో మీ ముందుకు వద్దాం. Thank you.